ఇది భోజనం ముందండి, భోజనం చేస్తునండి, భోజనం తర్వాత అండి. ఇది టీ తాగే ముందండి, టీ తాగేటప్పుడు అండి, టీ తాగిన తర్వాత అండి. ఇది రాత్రి భోజనం ముందండి, భోజనం చేస్తూ భోజనం తర్వాత అండి. అబ్బబ్బబ్బా, ఇన్ని మాత్రలు మింగి బతికే కంటే ఇదిగా ఇందులో రెండు చుక్కలు మింగారనుకోండి, డైరెక్ట్ గా స్వర్గానికి వెళ్ళిపోతండి.
అప్పుడప్పుడు నువ్వు మంచి సలహాలు ఇస్తుంటావురా. ఒకసారి ఆ కత్తిటి.
ఇదిగోండి.
అన్ సీజన్లో పుట్టి ఎదవా, దీన్ని పెట్టి ఒక్క పోటు పొడిచానంటే నేను కాదురా, నువ్వు వెళ్తావు నరకానికి, దరిద్రం వదిలిపోద్ది.
నన్ను చంపటం కాదు, అక్కడ కార్మికులు ఆకలి చావులు చావకుండా చూసుకోండి, లేకపోతే మీ
ఈ అప్పాజీగడేంటి ఇవాళ బిల్లు ఎగ్గొట్టడానికి లేటెస్ట్ ఐడియా ఏదో ఎత్తనట్టున్నాడు. చెత్త. ఏంట్రా నవ్వు పిశాచాలు ఏడుస్తున్నట్టు?
రాత్రి నాకు కల వచ్చింది. ఆ కల నీకు చెప్తే ఆత్మహత్య చేసుకుంటావు బాబాయ్.
ఏమీ చేసుకోను గానీ చెప్పు.
ఒకవేళ నేను చెప్పడం మొదలు పెడితే మధ్యలో ఆపేస్తావు బాబాయ్.
నేనేమి ఆపను గానీ చెప్పు.
ఒకవేళ ఆపమంటే?
ఏహే, నేను ఆపమన్నా.
ఒకవేళ ఆపమంటే
నీ ఇష్టం వచ్చిన పని నేను చేస్తానయ్యా.
చేస్తావా? చేస్తావా?
చేస్తాను.
నీ చెల్లించి పెళ్లి చేస్తావా?
ఆడు చేయకపోతే మేము దగ్గరుండి చేయిస్తా, నువ్వు చెప్పవాయా?
ఆ ముక్క చిదంబరం గాని చెప్పమాను.
చేస్తాను చెప్పు.
అయితే విను, రాత్రి కల్లో మీ నాన్న పందులు తోలుకుంటూ కనిపించాడు. మీ అమ్మ ఊర కుక్కలాంటి నిన్ను, గిన్నెకోడి లాంటి మీ చెల్లిని కని పెంచలేక వీధుల్లో అమ్మా అమ్మా అని అడుక్కుతింటుంది. అప్పుడు మురుక్కుంటల్లోనూ పెంట కుప్పల మీద గజ్జి కుక్కలా తిరిగాయి నీకు మీ నాన్న రంభలాంటి అమ్మాయినికి పెళ్లి చేశాడు. శోభనం రోజు రాత్రి నలుగురు రాక్షసులు నీ పెళ్ళాన్ని ఎత్తుకుపోయి ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత
ఆపు ఆపు,
మధ్యలో ఆపేశావు. నీ చెల్లెలు నా పెళ్లి చేయాలి.
మోసం చేశావు.
మోసం ఏంట్రా? నీకు అమ్మాజీకి దగ్గరుండి మేం చేస్తాం పెళ్ళి. ఒరే దండలు అట్టుకోండి రా.
ఇదిగోండి దండలు.
దండలు మార్చుకోండి.
అలాగే తప్పుకోవయా బావా, మమ్మల్ని ఆశీర్వదించు బావా.
మిమ్మల్ని కాకపోతే ఇంకెవరిని ఆశీర్వదిస్తాను? రా మాజీ, నీకు ఈ జన్మలో పెళ్ళవుతుందని అనుకోలేదు, అయినా బాధగా ఉంది.
అన్నయ్య.
బాధెందుకు బావా?
నా చెల్లి.